Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది లొకేషన్ వచ్చేసి ప్రసాదంపాడు. అలాగే ఇది cement road, eighty feet road అండి. ఈ రోడ్డు కూడా సెకండ్ వస్తుందండి. ఇప్పుడు ఇదంతా కూడా మనకి ఎయిటీ ఫీట్ రోడ్డు అండి. ఇది మెడ్ ప్లస్ ఆపోజిట్ రోడ్డు. చుట్టూ కూడా మనకి అన్ని అపార్ట్మెంట్సే, మంచి ఏరియా అండి. ఇది సేల్కున్న ఫ్లాట్ వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్ అండి. అలాగే ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఈస్ట్, అంటే రెండు వైపులు కూడా మనకి ఎంట్రన్స్ ఉందండి. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి మనకి ఈస్ట్ వస్తుందండి. వాస్తుకి అయితే మనకి నార్త్ కూడా గుమ్మం ఇచ్చారు. ఇది ప్లాట్ వచ్చేసి ఎస్ఎఫ్టీ, టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి ఆరు వందల యాభై అండి. అలాగే ల్యాండ్ షేరింగ్ వచ్చేసి ఇరవై ఒక్క గజం. దీని కాస్ట్ వచ్చేసి ఇరవై రెండు లక్షలు చెప్తున్నారండి. ఈ ఫ్లాట్కి ప్లాన్ ఉంది, అలాగే లిఫ్ట్ ఉంది, మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. అలాగే ఈ బల్లెంవారి వీధికి కూడా మనకి ఒక హాఫ్ కేఎం డిస్టెన్స్ ఉంటుందండి. ఈ బల్లెంవారి వీధికి మంచి సెంటర్ అనమాట. మనకి నిత్యావసరాలు కానీ, అలాగే మనకి స్కూల్స్ కానీ, కాలేజీకి కానీ, అన్నిటికీ కూడా ట్రావెలింగ్ కానీ అన్నిటికి కూడా చాలా ఫేమస్ అయిన ఏరియా అనమాట బల్లెంవారి వీధి. దానికి కూడా ఒక హాఫ్ కేఎం డిస్టెన్స్లో ఉంటుందండి. ఇది ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ మధ్యలో అయితే ఓల్డ్ అండి. ఈ ఫ్లాట్కి ఓన్లీ బైక్ పార్కింగేనండి, కార్ పార్కింగ్ అయితే లేదు, ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమేనండి. ప్లాట్ అయితే మాత్రం చాలా బాగుందండి. సెకండ్స్ కాబట్టి మనం ఏదైనా పనులు చేయించుకోవాలనుకుంటే అది మన ఇష్టం అండి, వాళ్ళైతే ఏమీ చేయనన్నారు. అలాగే ఈ గ్రూప్ హౌస్ ముందు కూడా road thirty three feet road అండి. మనకు కనపడేది eighty feet road, cement road అండి అది. మనకి లోన్ కూడా ఒక ట్వంటీ ల్యాక్ వరకు అయితే వస్తుంది ఈ ఫ్లాట్ మీద. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.